దయచేసి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా, గ్రామాల ఎవరు కూడా భావోద్వేగానికి లేనాయి, మీరు మీరు కొట్లాడుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు చాలామంది పెద్దలు వచ్చారు, ఎవరన్నా వస్తే మాట్లాడు.
పలివెల గ్రామం ఒక చరిత్రమైన గ్రామం. ఈ పలివెల గ్రామం అనేది ఒక చరిత్రాత్మకమైన గ్రామం. మా గ్రామం ఎంతో అంతో అభివృద్ధి జరిగింది. మెయిన్గా గ్రౌండ్ వాటర్ లేక రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక 2-3 చెక్ డ్యాములు అవసరం. మా వాగులు 2 వాగులు ఉంటాయి. ఆ వాగుల మీద ఒక 2 చెక్ డ్యాములు శాంక్షన్ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా పలివెల నుంచి చీకటిమాడు వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతుందో బ్రిడ్జి, అక్కడ రైతులు పోవడానికి ఒక వాగు వచ్చినప్పుడు పశువుల కాడు కూడా పోయేటట్లేదు. ఒక బ్రిడ్జి ఒకటి, రోడ్డు ఒకటి శాంక్షన్ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా కిష్టాపురం లేచినటువంటి కిష్టాపురంలో ఫార్మా కంపెనీ ఏదైతుందో ఈ ఫార్మా కంపెనీలను రెండు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ డ్రాట్ ఏరియా మా మునుగోడు ప్రాంతం ఏదైతుందో ఫార్మా కంపెనీకి ఇచ్చిన పర్మిషన్ రద్దు చేయాలి. ఆ ఫార్మా కంపెనీల వల్ల అనేక మందికి ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. వారు చేసేటువంటి రసాయనాలను గ్రామ బోర్లేసి అన్లీగల్గా బోర్లేసి ప్రజలకు ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఆ 2 కంపెనీలను రద్దు చేయాలని మీ మీడియా ద్వారా.
ఎప్పుడు వేసారు ఆ కంపెనీలు? ఎప్పుడు వచ్చినాయి ఇక్కడికి?
ఒక 2 సంవత్సరాలు అవుతుంది కృష్ణాపురంది, దాన్ని రద్దు చేయాలని మా మొదలైంది, స్టార్ట్ అయింది, ప్రపోజల్ స్టార్ట్ అయింది.
అంటే మొదలైందా ఇప్పుడు?
ధర్నాలు రాస్తారోకలు అయినా కూడా ప్రభుత్వాలు 2 ప్రభుత్వాలు ఆటోమేటిక్ పర్మిషన్ ఇచ్చినాయి. అవి రద్దు చేయాలి. ఏ ప్రభుత్వం ఇచ్చినా, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా మా ప్రాంతమే డ్రాట్ ఏరియా. ఏది మునుగోడు కానీ దేవరకొండ కానీ మన ప్రాంతంలో ఇటువంటి కంపెనీలు పెట్టొద్దని మీ మీడియా ద్వారా కోరుచున్నాం.
మనం ఒక ఇష్యూ ఏదో రైజ్ చేశారు, కిష్టాపురం తదితర ప్రాంతాల్లో మరి రసాయన పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆలోచన చేయాలి ఈ ప్రభుత్వం కూడా. రసాయన పరిశ్రమల వల్ల కాలుష్యం నిజంగా నేను చెప్తా ఉన్నా వెదజల్లబడుతుంది, ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉండవు. వ్యర్థ రసాయనాలు అంటే ఎఫ్యూలెంట్ వాటర్ అంటాం ఇంగ్లీష్లో చెప్పాలంటే, అంటే కుళ్ళిపోయిన వాటరు. అణుబాంబు కన్నా డేంజర్. ఒక బాంబు వేసినా ఒక ఊరు నాశనం అవుతుంది, కానీ అది స్లో పాయిజన్, మొత్తం జనాలనే ఒక చావు దిబ్బలుగా మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలి. మరి మునుగోడు అంటేనే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మునుగోడు ప్రాంతంలో గతంలో కూడా చూసాం, ఫ్లోరైడ్ రక్కసి తాండవం చేసింది. మరి ఇప్పుడిప్పుడే కొన్ని మిషన్ భగీరథ జలాలు కూడా వస్తున్నట్టున్నాయి. మనకు తెలిసి కొంత ఏదో నీటి సమస్య తీరుతుంది అనుకున్న తరుణంలో మరి పరిశ్రమలు వస్తే మాత్రం వాళ్ళ బతుకు బుగ్గుపాలవుతాయి. గౌరవ న్యాయస్థానాలు కూడా సుమోటోగా తీసుకోవాలి ఇట్లాంటి విషయాలు. గతంలో పెట్టినారు వాళ్ళే, ఇప్పుడు ఏమైంది, మంచి వేలతో సహా పాతుకుపోయినారు, వాళ్ళ ఇబ్బందులు అవుతా ఉన్నాయి. వాళ్ళని మరి మనం వెనుకకు పంపించే పరిస్థితులు మాకు ఉద్యోగాలు ఇస్తలేరు, మరి కాలుష్యాన్ని వెదజల్లుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వాలన్నీ కూడా స్పందించాలి. అది ఏ ప్రభుత్వం ఉన్నా సరే ప్రజలకు హాని అయ్యే పనులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుమతించొద్దు అని ఈ ప్రాంతం ప్రజల పక్షాన rgv media ద్వారా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము సమీక్షా సమావేశాలు ఉంటాయి కాబట్టి మీడియా సోదరులను కూడా అవమానిస్తూ ఉన్నారు సీఎం Revanthreddy కూడా. త్వరలో మరి తనతో కానీ మంత్రులతో కానీ మేము ఫోన్ ఇన్ కార్యక్రమాల్లో భాగంగానో మరి మరి అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్తాం. సాధ్యమైనంత మేరకు మా వంతు మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ప్రజలందరూ అనుకుని వద్దనుకుంటే మరొకసారి కూడా మాది ఎవ్రీడే 8:30కే morning news ఉంటుంది. పొద్దున 8:30 షార్ప్ morning news కూడా ఉంటాయి. అనేకమైన పేపర్లు చదువుతూ ఉంటాం, ఇష్యూలు టేకప్ చేస్తూ ఉంటాం రాష్ట్ర వ్యాప్తంగా. మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఇంతకుముందు చెప్పిన నెంబర్ 8497920544 అనే నెంబర్కు మాకు చిన్న మెసేజ్ చేయండి. మీ గ్రామస్తులందరూ అనుకుంటే ఒకసారి మాకు కాల్ చేస్తే మేము డైరెక్ట్ సంబంధిత శాఖ మంత్రులకు కూడా మనం ఇన్ఫామ్ చేసే అవకాశం అయితే ఉంటుంది.
సార్ నా పేరు వెంకరెడ్డి, మాజీ ఉప sarpanch Palivela, MSc BEd completed, OU Osmania university. మేము చెప్పదలుచుకుంది ఏమంటున్నామంటే, ఇంతకుముందు టీఆర్ఎస్లో చేసినాం, టీఆర్ఎస్వి మండల అధ్యక్షుని కూడా ఏమంటారు యూత్ అధ్యక్షుని చేసినాం. మాకు ఇప్పుడు ఉన్న ఒకే ఒక కోరిక ఏంటంటే, సరే వచ్చిన గవర్నమెంట్కు టైం ఇద్దామని చెప్పేది కరెక్ట్ వాస్తవమే. కాకపోతే రైతు బంధు ఒకటి, తర్వాత ఈ ఇప్పుడు పెట్టిన మొన్న గృహలక్ష్మి అంతే ఏదో వాళ్ళు అభయాస్తం అని పెట్టేసి ఏదో పెట్టిరు, 6 స్కీమ్స్ అని గ్యారంటీస్ అని పెట్టిరు. అవి ఎంతవరకు అమలు అవుతాయని దాని మీద ఖచ్చితంగా ఒక బ్యాంకు ఆధార్ కార్డు కూడా అది ఏమంటారు దాన్ని
ఆర్గానిక్ సంబంధించిన పత్రం దరఖాస్తు
పథకానికి సంబంధించి కనీసం బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా అడుగుతలేరు. సో అదొకటి ప్రాబ్లం ఉంది. మేము అంటే లోకల్ విలేజ్ మీరు ఏమంటారు, లోకల్ అడగాల బయట అడగాల?
ఏదైనా అడగండి, అందరికి అక్కరే వచ్చేది. రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారు.
మాకు ప్రాబ్లం ఏంటంటే పాపం ఈ జిరాక్స్లు ఏమన్నా తిరిగి తిరిగి వస్తారు ప్రజలంతా. ఈ జిరాక్స్లు ఏమన్నా తిరగకుండా తొందరగా ఏదైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే తొందరగా సాల్వ్ చేయాలని మా యొక్క బాధ ఏంటంటే, ఎక్కడి బాధలు ఊ అంటే జిరాక్స్లు, ఊ అంటే జిరాక్స్లు, ప్రతి దానికి జిరాక్స్లు తీసుకొని ఉంటారు. ఇంతకుముందు గవర్నమెంట్ ఏం చేసిందో నాకు తెలియదు, అన్నీ చేసి దాపైతాలు. ఇప్పుడు ఈయన ఇచ్చింది కూడా కొత్తగా ఏమి ఇచ్చేది ఏం లేదు. గదే 5,000 ఇస్తుండు, గదే అంతా 2,000 చేయుతా అని చెప్పిండు, అంతకుముందు ఆసరా పింఛన్ అని చెప్పేసి సేమ్ వస్తున్నాయి. కాబట్టి వీళ్ళు కొత్తగా వచ్చిన 6 గ్యారంటీలలో కనీసం ఒక 3 వాళ్ళు ఈ ఏమంటారు ఎంపీ ఎలక్షన్స్ లోపు మ్యాక్స్ 2024 ఎంపీ ఎలక్షన్స్ లోపు వాళ్ళు కనుక అమలు చేయగలిగితే కాంగ్రెస్ కొంచెమైనా విశ్వసిస్తారని మేము అనుకుంటున్నాం. ఎందుకు అనుకుంటున్నాం అంటే దీని కూడా కారణం ఉంది. వాళ్ళు చెప్పిరు అమలు కాని హామీలు అన్నీ చెప్పిన తర్వాత ఇదన్నా ఒకటి 3 చేస్తే అని అనుకుంటున్నాం సార్. అట్లా
ఓకే, అంటే మీ డిమాండ్ ఏంది? 6 గ్యారంటీలను పక్కగా అమలు చేయాలి.
6 గ్యారంటీలు 3, 4 అన్నా చేస్తే, ఎందుకంటే ఉన్న ప్రజలు ఏంది ఇప్పుడు ఎంత ప్రాబ్లం చాలా ఉంది. ఎంత ప్రాబ్లం అంటే రోజు జిరాక్స్లు ఎమ్మటి, ఆడ గ్యాస్ల బుక్లు ఎమ్మటి, ఆయన కూడా కాంగ్రెస్ ఆయన, కానీ ఎవరికైనా ప్రాబ్లం ఉంది.
ఆర్జీబీ మీడియాకు ముందుగా
ఆయన మాట్లాడు ఊరా
అందరు రండి, మీరు కూడా మాట్లాడచ్చు.
ధన్యవాదాలు.
ఆయన అందరు మాట్లాడమంటున్నారు కదా,
ముందుగా ఇక్కడ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా ఆర్జీబీ మీడియాకు. మునుగోడు మండలాలనే పలివెల అనేది ఒక విలేజ్ ఒక పొజిషన్లో ఉంది. పలివెలకు కొన్ని సమస్యలు ఉన్నాయి. పలివెల స్కూలు ఒక గురుకులంలా చేస్తే
మండలం కూడా చేస్తాను.
గురుకులం చేస్తే కొంచెం పిల్లలకు అనేది మీడియా ద్వారా చెప్పుకోదలుచుకున్నాం.
మేము ఎంపీ ఎమ్మెల్యే గారే
అదేవిధంగా పలివెలకు ఒక బస్సు సౌకర్యం లేదు. ఫ్రీ బస్సు అని పెట్టారు కానీ ఆ ఫ్రీ బస్సు అనేది మా పలివెల ప్రజలు వినియోగించుకోలేకపోతున్నారు. ఆ ఫ్రీ బస్సు అనేది గిట్ట మాకు రావాలంటే బస్సు
బస్సు వస్తే ఫ్రీ బస్సు వస్తుంది
ఏర్పాటు చేస్తే కొంచెం ప్రజలు అనేది ఇబ్బంది పడకుండా ఉంటారు.
అంతే సార్.
ఏం బాధ లేదు, రండి. వచ్చిందే మీ గ్రామానికి వచ్చింది మీ సమస్యలను తెలుసుకోవడానికి, ఇబ్బంది ఏం లేదు.
ఈవినింగ్ మీడియాకు వచ్చేసినటువంటి RGV media వారికి వచ్చినటువంటి ప్రేక్షకులందరికీ గ్రామ ప్రజలకు నమస్కారం.
RGV media.
సరే, గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఏం చేయకనే మనం తెలంగాణ తెచ్చుకున్నాం. అది మేజర్గా ఉన్న ఇష్యూ. అది దాన్ని డైవర్ట్ చేసి మర్చిపోతే, గతాన్ని మర్చిపోతే మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది ఫస్ట్ బేస్. ఆ బేస్ వదిలిపెట్టి సమస్యలను పక్కదోవ పట్టించుకుంటే ఆయన చేయలే ఈయన చేయలే అంటే అది కాదు. దానికి ఒక టైం ఉంటుంది, టైం బాండ్ ఉంటుంది. 9.5 సంవత్సరాలు 10.5 సంవత్సరాలు వెళ్ళిన ప్రభుత్వాలే ఇచ్చినాయి, ఆడ
60 ఏళ్ళు చేసిన వాళ్ళు
కాక మీ మళ్ళీ మిమ్మల్ని మాట్లాడిస్తాం.
పోయినాయి. ఆ 60 ఏళ్ళు okay okay sir, okay, no problem.
అయిపోతా.
ఆ 60 ఏళ్ళు ఏలిన ప్రభుత్వాలు మంచిగా లేవని
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రెడ్డి గారు, ఆయన మాట్లాడినాక మళ్ళీ నీకు అవకాశం ఇస్తే నువ్వు మాట్లాడు.
మాట్లాడండి.
ఓ అయ్యా నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్ గారు, నువ్వు ఆగు.
నేనేమంటున్నంటే
మాజీ సర్పంచ్ సర్పంచ్ మన ఇద్దరు మాట్లాడుకుంటే
ఒక టైం బాండ్ అనేది ఒక గవర్నమెంట్కి ఇస్తాం మనం.
మీరు మాట్లాడండి.
ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే దానికి ఒక వ్యవస్థ ఉంటుంది, ఒక అది ఏమంటాం దాని మేనిఫెస్టో ఉంటుంది, దాని ప్రకారం పనిచేసుకుంటూ పోతారు. 9.5 ఏండ్లు చేయని ప్రభుత్వం వచ్చి ఇవాళ వారం రోజులు కాలేదు నిండా, ఇవాళ ఇది చేయి అది చేయి అంటే అది సభ్యత కాదు.
ఎఫ్ఆర్బిఎం దగ్గర పరిశీలన
ఇబ్బంది అవుతుంది. అవును,
అది కూడా ఒకసారి మీరు దాన్ని క్లారిఫై చేసుకుంటే బాగుంటుంది.
ఒక్క నిమిషం
గ్రామ సమస్యలు ఇప్పుడు ఆ
జస్ట్ 1 minute I will
ఓకే, ఇది అయినాక మీకు ఇస్తా.
రోడ్డు కానీ, మా చీకటిమాటు రోడ్డు కానీ, లేకపోతే ఈ చెక్ డ్యాములు కానీ వేస్తే ఈ క్లోరిన్ సమస్య నుంచి కొంచెం విముక్తి అవుతుంది, అది బాగుంటుంది. గ్రామ సమస్యల మీద మాట్లాడితే బాగుంటుంది. కానీ అది 60 ఏళ్ళు చేసిందనే కదా మనం తెలుసుకుంది, దాన్ని కౌంటర్ పెట్టుకుంటే బాగోదు.
అదే అవును, గ్రామంలో ఏమైనా సమస్య ఉంటే చెప్పండి మీరు.
అది విజ్ఞతకే వదిలేస్తున్న వాళ్ళకు media వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
2 minutes
అయితే ఇక్కడ ఏంటంటే అందరికీ దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆర్జీ మీడియా మన అందరి మీడియా, అందరి పార్టీల మీడియా. అయితే నేను ఏమంటున్నా అంటే ఇక్కడ ఉన్న సర్పంచ్లు అందరికీ, ఉప సర్పంచ్లకు కానీ సర్పంచ్లకు కానీ గ్రామ పెద్దలకు కానీ ఎందుకు అవకాశం కల్పిస్తాను అంటే మనలో ఉన్న సమస్యలు మనం మనం మాట్లాడుకుందామే. పై స్థాయిలో వాళ్ళు గొడవలు పడతారు, మనకు అవసరం లేదు. అందరూ అన్నదమ్ములాగా ఉందాం అన్ని పార్టీల వాళ్ళం. ఒక సజెషన్ అనుకోండి, ఒక సూచన అనుకోండి. నేను చూసినా కాబట్టి ఒక 20 ఏళ్ళ నుంచి రాజకీయాలు చూసుకుంటూ వస్తూ ఉన్నాను. ఏం జరుగుతుంది, ఒక జర్నలిస్ట్ ఎంతోమందిని పోలీసు కేసులు అయితే ఇంకా అప్పుడు భయంకరంగా ఉండే, బయటికి తీసుకొచ్చాం, మాకు తెలుసు. తెలంగాణ ఉద్యమంలో అప్పుడున్న మంత్రులు మాజీ మంత్రులకు ఇబ్బందులు అయితే ఆర్జీ మీడియా అంటే అప్పుడు మనం పత్రికలో పనిచేస్తాం, అండగా ఉన్నాం. సరే, తెలంగాణ వచ్చింది, అన్ని పార్టీలు మనవే. మీ అందరు కలిసి కట్టుగా పనిచేసినప్పుడే గ్రామం అభివృద్ధి జరుగుతుంది. మీ గ్రామంలో ఉన్న సమస్యలు ప్రధానంగా ప్రస్తావించుర్రి. సరే, 9.5 ఏళ్ళు మీరు చేసినారు, ఇప్పుడు వాళ్ళకు కూడా అవకాశం ఇది. అందరూ ఎవరు బాగా చేయకపోయినా ప్రజలు ఉంటారు అక్కడ. అల్టిమేట్గా ప్రజలు ఎవరిని అధికారం తీసుకురావాలి ఎవరికి వద్దు అనేది చూసుకుంటారు. సరే, రాజకీయాలు వచ్చినప్పుడు చేసుకొని తప్పేం లేదు, గ్రామంలో కూడా ఏ పార్టీల వారిగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనం ప్రధానంగా దృష్టి పెట్టాల్సింది ఇక రాజకీయాలు అయిపోయినాయి. ఇప్పుడు అందరు పిల్లలు ఉన్నాం ఇక్కడ. నిజంగా చెప్పాలంటే కార్యకర్తలు అందరూ నిజాయితీగా పనిచేస్తారు, బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా. మనం ఏం చేస్తాం, పార్టీ పిలుపునిస్తే దాన్ని పనిచేస్తాం. కానీ మనకు ఇబ్బందులు కలిగించేలాగా మీరు మీరు విమర్శలు చేసుకోవద్దు దయచేసి. దాన్ని మేము ఎంకరేజ్ కూడా చేయము. ఇక్కడ నిజంగా సమస్యలు ఉంటే చెప్పండి. సరే, ఏం చేస్తుంది ఏం చేయదు అనేది సపరేట్ డైబేట్స్ పెడతాం, ఇంటర్వ్యూలు ఉంటే అప్పుడు మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేస్తాం. ముఖ్యంగా మనం గ్రామానికి వచ్చింది ఏంటంటే అన్ని పార్టీల వాళ్ళు ఇక్కడ రావాలి, సమస్యలు ఏమైనా ఉన్నాయా లేకుంటే గౌరవంగా సూచించండి, ఇది చేస్తే బాగుంటుంది, కానీ నిరుద్యోగులకు ఈ ఉద్యోగాలు కల్పిస్తే బాగుంటాయని మీరు అందరూ మాట్లాడాల్సిందిగా కోరుతూ, ఎందుకంటే ఇక్కడ మనం మనం పంచాయతీ పెట్టుకుంటే వచ్చేది కూడా ఏం లేదు. మళ్ళీ తెల్లారి మొహం చూసి అన్న తమ్మి మామ అక్క అని అనుకొని తిరగవలసిందే మనం. ఎందుకంటే ఈ ఊరి నుంచి వెళ్ళే వాళ్ళం కాదు మనం. కాబట్టి పై స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా విమర్శలు చేసుకుంటారు. మరి Kcr మీద Revanthreddy, Revanthreddy మీద కిషన్ రెడ్డి విమర్శలు చేసుకుంటారు. తర్వాత అందరు మంచిగానే ఉంటారు. రాజకీయం అప్పుడే విమర్శలు చేసుకుంటారు. దయచేసి గమనించాలని కోరుతూ గౌరవంగా ఉండే సలహాలు సూచనలు చేయండి. ఆర్జీ మీడియా ద్వారా ఏమైనా సహకారం కావాలని ఒక మీడియా సంస్థ ఉంది, ఒక వ్యవస్థ ఉంటుంది. ఎందుకంటే మీ పనుల మీద మీరు ఉంటారు కాబట్టి, మేము Hyderabad ఆ ప్రాంతాల్లో ఉంటాం కాబట్టి మన ఊరికి ఏమైనా కావాలన్నా, మన పిల్లలకు జాబులు కావాలన్నా, సమస్యలు ఉన్నా మంత్రుల దృష్టికో ముఖ్యమంత్రి దృష్టికో తీసుకోపోగలుగుతాం. సాధ్యమైనంత మేరకు ఆర్జీవీ ద్వారా పరిష్కరించగలుగుతాం. ఆ విధంగా మీ అందరు కూడా సహకరించాలని కోరుతూ మరి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ అందరం కూడా ప్రభుత్వానికి సూచిద్దాం. కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి కూడా టైం ఇద్దాం, సూచిద్దాం. అధికార పక్షం ప్రతిపక్షాలు జోడెడ్లలాగా ముందుకు పోతేనే అభివృద్ధి సాధ్యమవుతుందని అది క్షేత్రస్థాయిలోనైనా రాష్ట్ర స్థాయిలోనైనా ఈ విషయాలను గమనించాలి. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, అందరం కలిసికట్టుగా పోరాడదాం. ఇక పార్టీలు వద్దు, లేదు పరిశ్రమ అంటున్నాం, లేకుంటే మనకి ఇబ్బంది కలిగే ఉంటే ఏమన్నా దాని మీద అందరూ సమైక్యంగా ముందుకు సాగాలని కోరుతా ఉన్నా. ఏ ఇష్యూ వచ్చినా కలిసి కట్టుగా భుజం భుజం కలుపుకొని ముందుకు పోదాం. 5 ఏళ్ల తర్వాత ఎన్నికలు వస్తే మీ ఇష్టం ఉన్న పార్టీకి ఓటేసుకోరు, మీ ఇష్టం ఉన్నట్టు ప్రచారం చేసుకోరు. నెల రోజులే పాలిటిక్స్ జరగాలి. Politics should be played a month. లేకపోతే ఎప్పుడైతే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందో గప్పుడు జరగాలని కోరుతూ.
మీరు కరెక్ట్ సరే, ఆర్జీవీ మీడియానే వచ్చింది వాస్తవం ఒప్పుకుంటా మీ ముచ్చట. ఏ పథకం అమలు కావాలన్నా అధికారుల కన్నా ముందల ఆగు, నేను ఏమంటున్నా నువ్వు ఆగా.
సార్ మాట్లాడాలనా వద్దా సార్? సార్ మాట్లాడండి కదా సార్.
ఒక్క నిమిషం చెప్పు, నువ్వు చెప్పు.
ఊళ్ళో ఉన్న అధికార పార్టీ సభ్యులుగా ముఖ్యం. ఎవరికి ఏ స్కీమ్ కావాలన్నా ఈయన చెప్పినా ఈయన చెప్పినాగా ఎందుకు అయితే లేదు, ఎందుకు అయితే కరెక్ట్ పర్సన్ జనాలు కాదు, ఎందుకు చేస్తలేదు అది?
అవును, నువ్వు అవును అవును, నువ్వు చెప్తూ తర్వాత ఈయన చెప్పినాక నువ్వే చెప్పాలా, మాకు తెలియదు.
ఏమో మీరు అధికారం మీద చేయడం కరెక్ట్ వస్తారు. అది ఊళ్ళో
ఇప్పుడు
నీకేం కావాలో ఏందో నువ్వు చెప్తే కదా మాకు
ఉన్న అధికార పార్టీ సభ్యులే.
సార్
కాదు ఇంకనా
అర్థమయ్యేది.
ఒకటి చెప్తున్నా,
వచ్చి 6 నెలలు కూడా కాలేగా మరి.
కాదు, ఒక్క నిమిషం అన్న
చెప్తే కదా మనకు అర్థమయ్యేది.
సార్ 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 ఒకటి ఒకటి వినండి సార్.
ఏం కావాలో ముందర అది చెప్తే మనం చెప్తాం.
అన్న ఇక్కడ డెబేట్ వద్దే దయచేసి ఒక నిమిషం.
డెబిట్ కాదు.
అన్నా ఒక్క నిమిషం
వెంకరెడ్డి గారు, మీరు ఏంటంటే అయిపోయినాక మీరు మాట్లాడండి.
నేను ఈయన అంటలేను, ఈయన ముచ్చట కాదు, ఈయనకు తెలుస్తుంది ముచ్చట
ఇక్కడ ఇష్యూస్ అయితే మేము క్లోజ్ చేస్తాం, అవసరం లేదు.
సార్ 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 ఒక మాట వినండి.
ఈడ చెప్పాలనుకుంటే ఆగు.
నేను గ్రామ ప్రజల తరపున ఓ మాట్లాడద
ఈడ చెప్పాలనుకుంటే 1,90,000 చెప్పొచ్చు, కానీ ఇది అనవసరమైన వాదన.
వద్దు వద్దు, వాదనలు వద్దు,
సార్ ఈయన నేను ఏమంటున్నా ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి మీరే అధికారంలో ఉన్నారు.
కాదు సారు. అవును, అది కాదు ముచ్చట.
ఎవరికి ఇండ్లు పెట్టిరో తెలుసు, ఎక్కడ రాసిరో తెలుసు, ఎక్కడ చేసిరో తెలుసు, ఎక్కడ రోడ్ వేసిరో తెలుసు, ఎక్కడ
ఏడ రోడ్ వేసిరో తెలుసు, ఏడ మోరు కట్టిరో తెలుసు,
ఇవన్నీ వద్దు.
ఏం
నేను దాని గురించి
అందుకే
చేసిరో తెలుసు,
మాట్లాడలేను.
ఎవరు రోడ్డు
సార్ సార్
ఎవరు చేసిరో ఫోన్ తెలుసు.
తీసుకురో తెలుసు, ఎవరు ఎగదెంగిరో కూడా తెలుసు.
మీరు మాట్లాడండి అన్న,
అన్ని అనవసర విషయాలు.
చర్చ డెబిట్ పెట్టుకుంటే చాలా ఉంటుంది.
నువ్వు వచ్చినా చెప్పు, నువ్వు చెప్పు,
అది ఆ కథ చాలా పెద్దగా ఉంటుంది, అవసరం లేదు.
సార్ నేను
మనకు డెవలప్మెంట్ గురించి కలిసి మాట్లాడదామంటే మాట్లాడదాం, కానీ
మాట్లాడు.
నేను
వన్ సైడ్ మాట్లాడదామంటే బాగోదు.
బాగోదు బాగోదు.
నేను మాట్లాడేది
ఏ ఆగా నన్ను అన్న, ఒక్క నిమిషం నీకు అవకాశం ఇస్తాను.
ఏంటంటే గ్రామ ప్రజలకు సార్ సార్ ఇక్కడ వినండి సార్. నేను మాట్లాడేది ఏంటంటే గ్రామ ప్రజలకు ఆరు సమస్యల మీద ఇప్పుడు గత ప్రభుత్వాలు అనేది ఇంతకుముందు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండి మనకు అన్యాయం జరుగుతుందనే కదా మేము పోరాటం చేసింది.
గ్రామాలు ఉన్న సమస్యలు చెప్పుకోరు మంచిగా. అవును,
ఆల్ పార్టీ పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చుకున్నాక ఎవడేలిండు తెలంగాణని?
తెలంగాణ ఏలేరు, 10 ఏళ్ళు ఏలేరు, వాళ్ళు చేసే కాడ చేసిర్రు. తెలంగాణ భ్రష్టు పట్టిస్తారు అంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రోళ్ళు మనల్ని ముంచుతురు అనే దాని మీదనే తెలంగాణ తీసుకొచ్చుకున్నాం.
అవును
కేంద్రం మీద కొట్లాడి సోనియా గాంధీ దయ వల్ల తెలంగాణ ఇచ్చింది. తీసుకున్నాక ఫస్ట్ లబ్ధి పొందేది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు.
సరే, మీ టైం ఇచ్చినా మేము మాట్లాడతాం.
తెలంగాణ ఏర్పడ్డాక లబ్ధి పొందేదంటే కల్వకుంట్ల కుటుంబం.
అవును
తర్వాత ఎవడో దళితుడు బాగుపడలే, సవర్ణ జాతిలో ఎవరు బాగుపడలే.
సరేగా, రాజకీయాలు ఏమొద్దు, మనం మన విషయాలు
అటువంటిది ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి నిండా నెలగాలేదు,
ఇది చేయలే అది చేయలే బదనాం చేస్తే
నిండా నెలగాలేదు.
మీరు మాట్లాడండి.
ఇవాళ కాంగ్రెస్ మీద ఏదో అభండాలు వేసో ఓగేరే ఓగేరే మాట్లాడడం ఎంతవరకు న్యాయం?
ఓరయ్యా
ఏది? ఒక నెల కాలేదు, ఒక నెల కాలేదు.
అదే సరే, రాజకీయాలు ఎందుకు?
దానికి కూడా టైం ఇవ్వాలి, టైం ఇవ్వాలి.
అవును కరెక్టే, మీరు ఇక అర్థం చేసుకోరు, క్షేత్రస్థాయిలో వదిలేరు కానీ.
ఇవాళ ఒక ఈటల రాజేందర్ ఉండేపటిక మాకు ఈ సీసీ రోడ్లు వచ్చినాయి.
అవును
ఈటల రాజేందర్ వల్ల మాకు ఊరి అల్లుడు కాబట్టికే ఓ 2,24,68,00,000 రూపాయలు మాకు నిధులు వచ్చినాయి. అంతే తప్ప టీఆర్ఎస్ వల్ల మాకు రూపాయి బెనిఫిట్ లేదు.
సరే అదే
మాకు పలివెల చీకటిమాడి బ్రిడ్జి రోడ్డు ఇవి కావాలి.
గయ్యి చెప్పరు అది. ఓకే
వాళ్ళు సార్ ఊళ్ళు భయపడేది ఏం లేదు.
ఈ పల్లెల కాడ మాకు ముఖ్యమైన
ఊరేం చెప్పినా కూడా భయపడేది ఏం లేదు.
ఇవన్నీ ఎందుకు మాట్లాడతారండి?
వెంకరెడ్డి గారు ఆగా
మాట్లాడుతున్నా కదా వెంకరెడ్డి గారు, మాట్లాడుతున్నా కదా.
చెప్తా
మీరు మాట్లాడిన మేము ఊకోలేదా?
ఆగు రాగురిగా, మీకు మీకు బాయిస్
మీరు మాట్లాడిన ఊకోలేదా? ఎందుకంటే మరీ ఇంత అరాచకం.
అయ్యా
ఏ గవర్నమెంట్ పోయినా కూడా అంత
ఒకటి
నీది
అరాచకమా?
నిమిషం ఆగురు,
అధికారం మాది కాదు, నీది అధికారము అట్లా
గవర్నమెంట్ పోయినా కూడా ఇంత అరాచకమా?
ఒక నిమిషం ఇక మీరు ఆగురి.
ఉంటుంది. మేము ఉద్యోగాలు పాల్గొన్నాం కాబట్టి ఇట్లా ఉంటుంది.
ఒకటి ఒకటి ప్రభుత్వాల గురించి ఇక్కడ ఒకటి అందరు ఒకటి
గవర్నమెంట్ ఉన్నాక అదే అరాచకం, గవర్నమెంట్ పోయినా కూడా అంత
నువ్వు ఒకటి ఏం చేసినావు చెప్పరా?
రాజకీయాలు వద్దు.
ఈ కూరలు చదివించడం వల్ల వచ్చింది. అది చదివించక, అది చదివించక అది
సరే వదిలేరు. కానీ ఒకటి నేనేమంటున్నా అంటే ఇదేమో న్యూస్ ఉంటుంది కానీ
మొత్తం అరాచకమే.
ఆగమా, ఒక్క నిమిషం ఆగు.
ఒకటి అన్న, ఒకటి ఇక్కడ నేను ఒకటే చెప్తా ఉన్నా.
ఆగు.
నీతోనే అరాచకం వస్తుంది
ఒకటి మీరు మాట్లాడాలనుకుంటే ఇప్పుడు అన్ని ఒక్క నిమిషం అన్న, మీ పేరేంది?
మీరు మాట్లాడినా మాట్లాడినామా? నా పేరు గోసుకొండకి ఇస్తే
కృష్ణ. నన్ను మంచిగా మాట్లాడినా కానీ వాగి నేను మాట్లాడతా ఆయనతో, మేము ఉన్నాగా ఇక్కడ.
చేసిన తప్పిదం వల్ల తెలంగాణ అనేది
ఆగో వెంకరెడ్డి అన్న, ఒకటి
ఆయన
ఆంధ్రలో కలిసింది.
ఇక ఆగో ఆగా ఆగా అన్న, నేను
మాజీ ఉమ్మడి సర్పంచ్ మాట్లాడినామా? కామెడీ చేసినామా ఏమన్నా?
నేనేమన్నా ఇప్పుడు
ఏమంటున్నా అంటే మీరు రాజకీయాలు మాట్లాడాలనుకుంటే మన లైవ్ న్యూస్ క్లోజ్ చేసిన తర్వాత మాట్లాడు.
సార్ ఇది రాజకీయమే మనం మాట్లాడేది, నేను చెప్పింది రాజకీయమే.
మనమైంది మనం ఫస్ట్ స్పష్టంగా చెప్పింది ఏంటంటే మీ గ్రామాల్లో ఏమైనా సమస్యలు ఉంటే రావాలి,
నీకు అర్థమవుతలేదా? నీకు ఊరి ముచ్చట మాట్లాడమంటే ఆయన మాట్లాడుతూ నువ్వేం మాట్లాడుతున్నావు
చూపించకపోతే డిపో చూపించకపోయారు.
అవి న్యూస్ ఉంటుంది కాబట్టి చెప్పినాం,
మాట్లాడు.
నువ్వు చెప్పేసరికి అది ఇష్యూ అయింది.
అయిపోయింది. అదే నేను ఒకటే అందరికి విజ్ఞప్తి ఏం చేస్తా ఉన్నామంటే అన్ని పార్టీల వాళ్ళకు కూడా
తెలంగాణ ఇచ్చింది మీకు ఇచ్చారు ఎందుకు
ఒక్క నిమిషం
ఒకటే విజ్ఞప్తి, ఇది రాజకీయ వేదిక కాదు, రాజకీయ కొట్లాటలు కాదు. మన ఊరికి వచ్చినాం rgv media, మేము న్యూస్ చదువుతా ఉన్నాం. మీరు కూడా ఏం చేయరు అంటే రోడ్ లేదు, ఇది లేదు అని చెప్పాలి.
అయ్యా సారు?
ఆగు ఒక నిమిషం అన్న, ఆగు.
నిన్ను ఏమనలే వ్యక్తిగతంగా, నీ ముచ్చట మాట్లాడే.
ఒకటి అందరూ రేపు మనం పొద్దుగా లేచి మొహం చూసుకుంటోలేము, ఇవాళ ఏం ఊర్లోకి వెళ్ళి పోతలేము.
ఆయన మాకు బాబు
ఇలా పార్టీలతో ఏం అవసరం లేదు,
మాట్లాడతా.
నీకు తెలియదా ముచ్చట కానీ ఇప్పుడు పోతా కానీ అది ఇష్యూ కాదు.
పార్టీలు ఏం బువ్వ పెట్టాయి మనకు, ఓకేనా? మాట్లాడతారు, మాట్లాడండి.
చెప్తావా?
మైక్ వాళ్ళకే ఇవ్వండి.
పట్టుకో
మాట్లాడి 9.5 ఏళ్ళు ఏం చేసిరో చెప్పమనండి, మేము
చెప్తాం మేము.
ఒక్కటి
వినడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ
9.5 ఏళ్ళు ఏం చేస్తారో చెప్తాం, 60 ఏళ్ళు మీరు ఏం
అన్న, ఒకటి
9.5 ఏళ్ళు ఏం చేసిరో
చేస్తారో చెప్పండి.
ఏంటంటే
ఆగారా
చెప్పడానికి మేము వినడానికి సిద్ధంగా ఉన్నాము.
రాజకీయాలు మనం పెట్టుకోవద్దు.
ఏ వినడానికి ఇంకా 2 ఏళ్ళకే ఇట్లా
కాదు,
ఆగురా ఆగురా.
ఎక్స్పెక్ట్ అండి, 9 రోజులకే ఉరికి పడితే
అందుకనే ప్రజలు గమనిస్తారుగా, వాళ్ళు అవన్నీ ప్రజలు
9.5 ఏళ్ళు మనం ఏం చేసినా చెప్దాం, 60 ఏళ్ళు అలా చేసినా చెప్పాలి సార్.
ప్రజలు గమనిస్తారు, ప్రజలు మాట్లాడతారు, ప్రజలు గమనిస్తారు.
ఇవాళ పార్టీలు వద్దన్న, పార్టీల గురించి అయితే
అరే నిన్న నెల కాలేదు ఉలికి పడుతున్నారు ఎందుకు? అప్పుడే 9.5 ఏళ్ళు ఏడబడినారు, ఎట్లా నిద్రపోయారు?
పార్టీల గురించే కొట్లాడుకుంటా వద్దు.
ఏ రోడ్డు మీదకి వచ్చి మాట్లాడారు? 9.5 ఏళ్ళు ఇవాళ నేను మాట్లాడినా
ఇది అయిపోయినా క్లోజ్ చేసేది. మాట్లాడండి.
ఏ ఒక నిమిషం.
అన్న ఒక్క నిమిషం, ఏ వదిలేరు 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 అన్న. మీరు మీరు ఏమన్నా
లైవ్ కంటిన్యూ చేయండి సార్.
మిమ్మల్ని మీరే సంజాయించుకోలేక
ఏ మా
అవసరం లేదు.
నువ్వు మాట్లాడానా? నా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడి క్లోజ్ చేయండి.
నా
ఆగానే అన్న, లైవ్ నడుస్తుంది, లైవ్ నడుస్తుంది అన్న.
ఓ మా
నువ్వు ఆగానే అన్న, ఒకటి ఏ అన్న లైవ్ నడుస్తుంది, ఆగండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడుతుంది.
చెప్పండి చెప్పండి చెప్పిన లైవ్ నడుస్తుంది చెప్పేసి.
పార్టీల గురించి అయితే మాట్లాడొద్దు దయచేసి ఎవరు కూడా.
ఇగో ఒకటి ఒకటి
మీతో పర్సనల్ విషయం మాట్లాడమంటే మాట్లాడతాము, మీరే చెప్పిరా ముచ్చట.
లైవ్ చెప్పేసి అయిపోయింది.
నువ్వు అక్కడ మాట్లాడక ఇక్కడ వాళ్ళకి
నువ్వు కానీ ఇక దయచేసి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. గ్రామాల ఎవరు కూడా భావోద్వేగానికి లేనై మీరు మీరు కొట్లాడుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు చాలామంది పెద్దలు వచ్చారు, ఎవరన్నా వస్తే మాట్లాడుతూ
నా పేరు పూల వెంకటేశం, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని.
ఒక్కరు ఇది అయిపోయినా బంద్ చేసేయండి.
ఇప్పుడు గ్రామంలో జరిగే వ్యవస్థ ఏంటంటే ఇప్పుడు గెలుపోవటం అనేది సహజం.
అవును,
ఆనాడు ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన తెలంగాణ రాష్ట్రం చేసుకోవడం మనకు అందరూ సుభిక్ష సస్యశ్యామలమైన విషయం.
ఓన్లీ గ్రామాలు ఉన్న సమస్యలు ప్రస్తావించాను ఏమన్నా ఉంటే, అంతేగాని వద్దు.
వాస్తవం నేచురల్గా జరిగేది ఏంటంటే గ్రామాల ఇప్పటి వరకు మాకు సస్యశ్యామలం అయింది.
చెప్పిన
ఫ్లోరోసిస్ వాటర్ అనేది పోయినాయి.
ముందే చెప్పిన నేను.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇంటింటికి నల్ల కలెక్షన్ నీళ్ళు వస్తున్నాయి. సరే, ప్రభుత్వాలు ఏదేమైనా ఒకటే, కానీ ఇప్పుడు మెయిన్ ఏంటంటే నిరుద్యోగ సమస్య మీద గ్రామంలో ఉన్నటువంటి వ్యతిరేకత వల్ల ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది. ఓకే, 6 గ్యారెంటీలో ఉన్న పథకాలని ప్రవేశపెట్టాలని మాకు కూడా కోరిక. ఏంటంటే గవర్నమెంట్ అమలు చేయాలి ఖచ్చితంగా. ఇప్పుడు ప్రతి ఒక్కరు చేసిన సమస్య ఏంటంటే గ్రామాల పారిశుభ్రం మంచిగా ఉండాలి, వీధి లైట్లు మంచిగా ఉండాలి, సీసీ రోడ్ల సమస్య, డ్రైనేజీలు మంచిగా ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఇంతకుముందుకు ఆన్వర్ తీసుకున్న దాన్ని ఆపాలి. అది ఫ్లోరోసిస్ రకాసి ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇప్పుడు కొత్త నిర్మాణం చేస్తారు. ఇప్పుడు ఫార్మరీ కంపెనీ ఉన్నాయి, అట్లాంటి కంపెనీలకు వీళ్ళు కూడా కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఏదో కొత్తగా వచ్చిన ఫార్మసీ కంపెనీలని దాన్ని నిరంతరంగా నిలిపివేసి దాన్ని ఒకటి చేయాలి.
గై చెప్పుర్రు. స్వాగతిస్తాను, ఇట్లా మాట్లాడాలి, గ్రామంలో ఉన్న సమస్యలు మాట్లాడాలి. అది అది
మా ఊర్లో ఇంతకుముందుకు వాటర్ అనేది స్టోరేజ్ లేదు. గతంలో చూసినటువంటి కూడా మాకు బీడు ఎడారి ప్రాంతం ఫ్లోరోసిస్ రకమైన గ్రామం ఇది. అలాంటి గ్రామాన్ని మన మిషన్ భగీరథ ద్వారా, మిషన్ కాకతీయ ద్వారా చెరువులు నీళ్లు నిండి ఇలా గ్రామంలో కూడా సస్యశ్యామలం అవుతుంది. మా ఊర్లో ఇంతకుముందుకు పాడి 200 ఎకరాలు, 600 100 ఎకరాలు ఉంటుండే. ఇలా సుమారుగా 850 నుంచి 900 ఎకరాలకు ఉంటుంది. అంటే ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాతనే మనకు పాడి పరిశ్రమ పెరిగింది, కాటన్ కూడా ఉత్పత్తి ఎక్కువైంది. మా ఊర్లో ఉన్న భూమి విస్తీర్ణం ఎంతంటే 2987 ఎకరాలు 33 ఎకరాల భూమి. ఆ భూమికి నిరంతరంగా ఒక్క 10 ఎకరాలు కూడా సాగు లేని భూమి లేదు, మొత్తం సేద్యమైనటువంటి భూమి. ఆ భూమికి కూడా మా Kcr ఏం చేసిండంటే ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఒక్క సేద్యమైన భూమికి రైతు బంధు పడే విధంగా చేసిండు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా రైతులు ఆడతాడు. ఇప్పుడు పాడికి ఆల్రెడీ నాట్లేసేసరికి డబ్బులు రాకపోవడం బాధాకరంగా ఉంది ప్రజలు. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఎమ్మటే వాళ్ళకు నిరంతరంగా గతంలో జరిగినటువంటి పడాలి.
ప్రభుత్వం దృష్టి ఇంకెవరన్నా ఉన్నారా మాట్లాడతారు? నేను మాట్లాడతా, ఈయన మాట్లాడి నువ్వు
అదొక
నెక్స్ట్ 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 నెక్స్ట్
మాట్లాడేసి, ఎందుకంటే 1 మినిట్ ఉంది టైం.
భాగం.
నేను ఇక్కడ
ఇంకొకటి ఏంటంటే మాకు ఇంతకుముందుకు చెక్ డ్యాములు అనేది లేదు.
మీ ఇద్దరు మాట్లాడతారు, కానీ రాజకీయాలు మాట్లాడదు ఎవరు కూడా.
ఆ చెక్ డ్యాములు లేవు ఒకటి. ఆ చెక్ డ్యాములు కూడా రొటేషన్ లొకేషన్లు అయిపోయినాయి.
బ్రదర్ మాట్లాడినాక మంచిగా మాట్లాడండి.
అంత 3-4 చేసిర్రు.
లైవ్ టైం అయిపోయింది,
ఇంకా 3 చెక్ డ్యాములు కూడా మాకు రావాలి.
ఆయనకి ఇవ్వండి, మీరు మాట్లాడండి.
మళ్ళీ మాకు కొత్తగా గెలిచిన శాసనసభ ఎమ్మెల్యే గారు కూడా అయింది. మాకు రైతులకు ఇప్పుడు చీకటిమారి నుంచి పలివెల గ్రామానికి సుమారు ఒక 150 కుటుంబాల రైతులు ఉంటారు. ఆ రైతులకు ఏంటంటే వర్షం బారిన పడ్డప్పుడు వాగు ఒకటి అడ్డం వస్తుంది. ఆ వాగు రావడం వల్ల రైతులకు ఇబ్బంది పాలయ్యి సుమారు 14 కిలోమీటర్లు తిరిగి వచ్చేసరికి వాళ్ళు చేసిన కష్టం ఆర్జితం ఆ పెట్రోల్కు ఆ బండ్లకే సరిపోతుంది. పసులు గొడ్లు మొత్తం నీళ్ళు దాపలేక అగోరత పాలయ్యి మరణించడం కూడా జరిగింది. అలాంటి కాకుండా తక్షణమే మాకు ఇప్పుడు ఆ యొక్క నిర్మాణం చేపించాలి.
గయ్యి శబాష్,
ప్లస్ ఇంకా మేము గతంలో మా ఊరు ఇలా డెవలప్ లేదు, 9 సంవత్సరాల డెవలప్ అయిన సీసీ రోడ్లు మూత డెవలప్ చేసినాం. ఇంకా కొంచెం పునర్నిర్మాణం కోసం కొన్ని విలేజ్లు కొన్ని వాడలు అవి కూడా మాకు కావాలి. ఇంకా మేజర్గా ఇంకేంటంటే గ్రామాల్లో నిరుద్యోగ వాస్తవం ఇది ఉంటుంది. చదువుకున్న విద్యార్థులు చాలా మంది ఉన్నారు. కాకుంటే బెస్ట్ బట్టి వాస్తవానికి ఈ ఎడ్యుకేషన్ లేక చెప్పేవాళ్ళు లేక కూడా అదొకటి మెయిన్ ఏంటంటే మా ఊళ్ళో కూడా ఇప్పుడు చిన్న వయసులో 8 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాల వరకు మద్యం సేవిస్తున్నారు. ఆ మద్యం పాక్షికంగా బంద్ చేసి ఆ యువతకు మంచి ధార్మికంగా ఇచ్చి ఎమ్మెల్యేగా చొరవ తీసుకొని ఖచ్చితంగా చేయాలి.
మీకు ఆయనకి లైవ్ అయిపోతుంది.
అదొక భాగం. యువత ఉండి మంచి ముందు చూపు మంచిగా నడుచుకొని అందరూ బాగా పార్టీలకు అతీతంగా ఉండాలి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
మన గ్రామం భారతదేశంలో ఎలాంటి మా భాగం లేనటువంటి అంతర్భాగా మన విద్యార్థులైన యువకులైనా మన అంత కలిసిమెలిసి ఉంటాం.
2 నిమిషాలు ఉంది, ఆయనకి ఇచ్చేసి మంచిగా మాట్లాడారు.
పాలిటిక్స్ వచ్చినప్పుడు కూడా మేము ఆ రోజు వరకే శత్రువులము, తర్వాత తెల్లారి అంత మిత్రులమే.
అంతే, అది ఇంపార్టెంట్.
కాకుంటే ఇప్పుడు ఏంటంటే ఎలిగేషన్ ఏంటంటే నా పార్టీ గొప్ప, నా పార్టీ గొప్ప, నేను గొప్ప అనేది కాదు.
అదే
వాస్తవం ఈరోజు తెలంగాణ రాకపోతే మన పరిస్థితి ఏంది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన బడ్జెట్ 1,20,000 కోట్లు పెడితే దరిద్రాన్ని కూడా ఏనాడు కూడా మన తెలంగాణకి 8 కోట్లకు పైన కూడా మనకి ఏనాడు కూడా మనకు బడ్జెట్లు పెట్టలేదు.
సరే, ఆ విషయాల మీద మాట్లాడదాం. మీరు గ్రామాల సమస్యలు ప్రస్తావిస్తారు.
నా పేరు ముందుగా ఆర్జీటీవీకి ప్రత్యేక ధన్యవాదాలు, ఆర్జీ మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు.
RGV media
ఎందుకంటే మా ఊరికి వచ్చి మా ఊరి సమస్యల మీద ఒక తెలంగాణ స్టేట్లో వివరించాలనుకుని వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు ఆనగంటి కృష్ణ. ఇక్కడ మాకు మేజర్గా ఏంటంటే పిల్లలకు కాలేజీ వెళ్ళడానికి బస్సు సౌకర్యం లేదు. ఎందుకంటే ఇది విప్లవాల గడ్డ, చైతన్యవంతమైన విలేజ్ కాబట్టి ఇక్కడ చాలా రకాల సమస్యలు ఉన్నాయి.
తర్వాత
ఫస్ట్ మెయిన్ ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక బస్సు సౌకర్యం కల్పించి, అదేవిధంగా ఈ పక్కనే మనకు చీకటిమామిడికి వెళ్ళడానికి అసలు రాకపోకలే పూర్తిగా స్తంభించిపోయి అవతల వాళ్ళు యువతలకి, యువతల వాళ్ళు అవతల అసలు బాటలే లేవు. దానికి ఒక రోడ్డు నిర్మాణం. ఇక్కడ మాకు మెయిన్ ఏంటంటే కెనరా బ్యాంకు ఆ సమస్యలు కూడా, ఎందుకంటే ఆ రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఇలాంటి సమస్యలు ఎందుకంటే గతంలో ఆ రైతు బంధు ప్రకటించారు,
మాట్లాడతారా మీరు? మాట్లాడు.
ఆ బ్యాంకును కూడా పునర్నిర్మాణం చేసి, ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాకు వాటర్ ట్యాంక్ శిథిలావస్థలో ఉంది.
లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది.
ఆ వాటర్ ట్యాంక్ని కొత్త వాటర్ ట్యాంక్ నిర్మించాలి. ఇంకా సీసీ రోడ్లు కాని ఉన్నాయి, ఆ సీసీ రోడ్లు ఇంకా నిర్మించాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ
2 minutes
ఇవి ఉన్నాయి. మేము ఏమంటున్నాం అంటే ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే మాకు ఇక్కడ ఒక గురుకులం పాఠశాల ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు Hyderabad వెళ్ళకుండా ఇక్కడనే చాలా విలేజ్లు ఉన్నాయి కాబట్టి మాకు గురుకులం పాఠశాలను ఏర్పాటు చేయాలని మేము rgv media ద్వారా ముఖ్యంగా కోరుతున్నాము.
అయిపోయిందా? తప్పకుండా తప్పకుండా.
ఈ కంపల్సరీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
మునుగోడు మండలంలో పలివెల కెనరా బ్యాంకులో రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ మిగతా బ్యాంకులలో గత ప్రభుత్వంలో మాఫీ కావడం జరిగింది.
అది కాదు, అందులో తీసుకోదు అది.
ఇక్కడ 350 మంది రైతులకు 70 మందికి మాత్రమే మాఫీ కావడం జరిగింది. దయచేసి మీ RGV media ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే, గత ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీ ఏదైతే ఉన్నదో మా బ్యాంకులో ఎందుకు మాఫీ కాలేదో నీడ్ బ్యాంక్ మేనేజర్ గారు కూడా మాట్లాడడం జరిగింది.
RGV media
నీడ్ బ్యాంక్ మేనేజర్ వచ్చి ఏం చెప్పిందంటే, రైతులందరూ ధర్నా చేస్తుంటే మీకు ఎవరికైతే మాఫీ అని వచ్చిందో వాళ్ళకి అవుతుంది అని చెప్పారు.
ఇంకో 1 మినిట్.
కాబట్టి మాఫీ చేయలేదు. కాబట్టి దయచేసి ఆ నీడ్ బ్యాంక్ మేనేజర్ కానీ ఈ కెనరా బ్యాంకులో రైతులకు పాత 1,00,000 రూపాయల రుణమాఫీ చేయాలని కోరుతున్నాం.
ఆయనది అయిపోయింది, నువ్వు తీసుకో.
అదేవిధంగా పలివెల గ్రామంలో యూత్ కానీ, మహిళా సోదరులు కానీ, గ్రామంలో పెద్దలు కానీ ఈ బెల్ట్ షాపులు అనేది మందు అనేది బంద్ చేయడం చాలా మంచిది.
లైటింగ్ అయిపోయింది.
నేను ఇప్పటికి కూడా అమ్ముతున్నారు, కఠిన చర్యలు ఉంటాయి, ఇప్పటికి కూడా కఠిన చర్యలు ఉంటాయి. ఇది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం, ఇది ఎవరికో రాజకీయ పార్టీలకు గ్రామాలలో పడింది కాదు. స్టేట్లో ప్రభుత్వమే బెల్ట్ షాపులు రద్దు చేయాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి పలివేల గ్రామంలో బెల్ట్ షాపులు రద్దు చేయాలని మీ మీడియా ద్వారా కోరుతున్నాం. ఇంకా కూడా 10 కోటర్లు 9 కోటర్లు ఈ కిరాణా షాపులలో సంచులలో వేసుకొస్తారు. ఈరోజు ఆప్కార్ ఎస్పీ గారు చెప్పడం జరిగింది.
ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఈరోజు తీవ్ర పరిణామం ఉంటుంది. మందు 90% బంద్ అయింది, ఇంకా 10% అమ్ముతారు. దయచేసి మీ మీడియా ద్వారా దీన్ని ఫోకస్ చేయాలని గురి గౌరవ శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు 2000 బెల్ట్ షాపులు రద్దు చేయడానికి కంకణం తీసుకుంటూ అన్ని కాన్స్టిట్యూన్సీ మొత్తం బంద్ చేస్తారు కాబట్టి మొత్తం బంద్ చేయాలని మేము కోరుతున్నాం.
తప్పకుండా 100%.
బెల్ట్ షాపుల వల్ల యువకులు ఖరాబ్ అవుతున్నారు.
అవును, నిజం
మత గత ఎన్నికల మధ్యలో చూసినాం, 14-15 ఏళ్ళ పిల్లగాడు కూడా బీరు అడిగిండు. చాలా ఇబ్బంది, వాస్తవం చెప్తున్నాం, జరుగుతుంది.
నిజం నిజం.
కాబట్టి బెల్ట్ షాపులపై మీ మీడియా ఫోకస్ పెట్టాలని మీ ద్వారా మీ మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you. ఇదే సమస్య మీద మనం ఒక సంవత్సర కాలంగా అనేకమైన కథనాలు కూడా అందించాం. సరే, ప్రభుత్వం స్పందించింది.
నమస్కారం, నా పేరు నాగరాజు. ఈ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఏమైందంటే ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు, ఏ రాజకీయ నాయకులు సరే ఎవరైనా అందరూ కలిసిమెలిసి తిరగాలి. కాకపోతే ఏంటంటే ఒకసారి ప్రారి కూడా లేదు, హై స్కూల్కి గ్రౌండ్ ప్రారి కూడా లేదు. కూలి దాదాపు ఒక 1 year 2 years అవుతుంది. ఏ అధికారి పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోలేదు. గ్రౌండ్లో పోయి ఎవరైనా చూడండి, ఆ పిల్లలు ఎంతమంది వస్తారు, ఆ ఫుడ్ ఎట్లా ఉంది, చారు పెడుతురా, ఏది కనీసం ఎవరు ఇంతవరకు ఎంక్వైరీ చేసిన పాపంలో. ఈరోజు ఒక పాప అంటారు, పురుగులు అన్నం వచ్చిందంట స్కూల్లో, ఆయన ఎవరు పట్టించుకున్న పాపం వాళ్ళు. నేనేమంటున్నా, ఇంకోటి ఎవరైనా సరే అధికారులు ఎవరైనా సరే పట్టించుకొని ఆ పిల్లలకు న్యాయం చేయాలని నాకు కోరుతున్నాను. ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే ఈ మా ఏరియాలో వాటర్ చాలా అడుగంటిపోయింది. ఒక రైతు వేసిన ఇప్పటికి సుమారు 500 ఫీట్లు వేసినా బోరు రావట్లేదు, వాటర్ రావట్లేదు. దయచేసి ఏమంటే వాటర్ స్టోరేజ్ ఏమైనా వచ్చే ఉంటే అవకాశాలు ఉంటే ఏ సరే ఎవరైనా సరే తొందర రావాలని మా యొక్క కోరిక.
అదే సముద్రం.
సార్ నమస్కారం, నా పేరు లింగస్వామి. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఏదైనా ప్రభుత్వాలు మామూలుగా గెలుస్తూనే ఉంటారు, ఓడిపోతూనే ఉంటారు. అవి కాదు ముఖ్యం. అసలు అనవసరమైన పథకాలపైన దృష్టి సారిస్తున్నారు ఈ ప్రభుత్వాలు. ఆ పథకాలు కాదు పెట్టేది, అసలు పిల్లల చదువులపైన పథకాలు పెట్టాలి. కొంతమంది ఈ ఫీజులు కట్టలేని పరిస్థితులు ఉర్రు.
విద్య వైద్యం ఉచితంగా కావాలి ఫస్ట్.
ఆ ఫీజులను తగ్గించి పిల్లల చదువులపైన, ఇప్పుడు మా ఊర్లో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఉంది, ఆ స్కూల్లో టీచర్లు లేరు, చదువు చెప్పే మానులు లేడు. ఇప్పుడు ఆ స్కూల్ మంచిగుంటే ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు తోలుతారు పిల్లల్ని? దేనికి తోలుతారు? పిల్లల చదువులు ముఖ్యం. ఈ అనవసరమైన పథకాలు కాదు పెట్టేది ఈ ప్రభుత్వాలు. ఈ పథకాలపైన దృష్టి పెట్టొద్దు. ఈ పిల్లల ప్రభుత్వాలపై, ఈ పిల్లల చదువులపైన పథకాలు పెట్టాలి, పిల్లల్ని బాగుపరచాలి, జాబులు రావాలి, బాగుపడాలి. అట్లయితే మన రాష్ట్రం బాగుపడుతుంది సార్.
నిరుద్యోగ సమస్య
Okay, thank you.
మంచి సజెషన్.
First of all.
మీ పేరు?
నా పేరు లింగస్వామి సార్.
లింగస్వామి చెప్పినట్టుగా నిరుద్యోగుల గోసను కూడా మనం ఎన్నో మార్లు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా తీసుకెళ్తా ఉన్నాం. తెలంగాణలో పట్టి పీడిస్తున్న నిరుద్యోగ సమస్య శాశ్వతంగా పరిష్కారం కావాలని, అదేవిధంగా ఈ గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున సహకారం అందించినందుకు పలివెల గ్రామ ప్రజలందరికీ అన్ని పార్టీల నాయకులు కృతజ్ఞతలు చెప్తూ, rgv media ఎల్లప్పుడూ మీ అండగా ఉంటుందని 8497920, ఒక్క నిమిషం, 8497920544 అనే నెంబర్కు మీకు ఏ సమస్యలు ఉన్నా, పోలీస్ స్టేషన్లో ఇబ్బందులున్నా, ఆర్డీఓ కార్యాలయంలో ఇబ్బందులున్నా, ఎంఆర్ఓ కార్యాలయంలో ఇబ్బందులున్నా, జిల్లా కలెక్టర్ స్పందించకపోయినా, లేకపోతే ఒక కంపెనీ ప్రతినిధులు స్పందించకపోయినా, నిజమైన సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా rgv media దృష్టికి తీసుకురండి. ప్రతిరోజు ఉదయం 8:30 ఆఫీస్ ఉంటుంది. ఇప్పుడు 1,00,000 సబ్స్క్రైబర్లు దాటిన సందర్భంగా గ్రామాలు తెలుస్తూ ఉన్నాం, గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. ఒక 1 మంత్ షెడ్యూల్ ఇది. నెల తర్వాత మళ్ళీ ఆఫీస్లో ఉంటాం.
ఇప్పుడు ఇక్కడ ఏ గ్రామంలో ఉన్నప్పటికీ తెలంగాణ వ్యాప్తంగా చాలామంది కామెంట్స్ పెట్టినారు, కానీ చదివే ప్రసక్తి లేదు, చదివే అవకాశం లేదు, ఇక్కడ స్క్రీన్ లేదు. మనం గ్రామాల్లో ఉన్నాం, అర్థం చేసుకోవాలి, నిరుద్యోగ సమస్య పోవాలి. అదేవిధంగా పలివేల గ్రామస్తులు ఏవైతే సమస్యలు చెప్పినారో ఆ సమస్యలన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, వాటి పరిష్కారానికి తప్పకుండా rgv media కృషి చేస్తుందని ప్రామిస్ చేస్తూ మరొక మారు ఆర్జీ మీడియాను గొప్పగా స్వాగతించినందుకు, మా వద్దకు వచ్చి మరి మీ అభిప్రాయాలను షేర్ చేసుకున్నందుకు, పంచుకున్నందుకు అందరికి ధన్యవాదాలు తెలుపుతూ ఆర్జీవీ మీడియాని మీ అన్ని గ్రూపులలో షేర్ చేయండి, దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్రతిరోజు. తద్వారా అన్ని గ్రామాలకు చేరాలి. పట్టణాల్లో విస్తరించి ఉంది rgv media, కొంత గ్రామాలలో తెలియదు కాబట్టి ఇక్కడికి వస్తున్నాం. గ్రామాల్లోనే నిరుద్యోగ సమస్య కానీ అనేక సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కావాలంటే ఆర్జీ మీడియాని rgv media అని టైప్ చేస్తే మరి యూట్యూబ్లో కూడా వస్తుంది. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి పెద్ద ఎత్తున. ఒక్కొక్కరికి మీ వాట్సాప్ గ్రూపులు ఉంటే ఆ వాట్సాప్ గ్రూప్లోనో మీ పర్సనల్ నెంబర్లోనో షేర్ చేయండి. తప్పకుండా rgv media మీ వెన్నంటే ఉంటుందని ప్రామిస్ చేస్తూ ధన్యవాదాలు.